హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి కూర కారం అండి. మేమైతే మా అమ్మమ్మ కాలం నుంచి ఇదే విధంగా ఫాలో అవుతున్నామండి. అదే పద్ధతిని మీకు ఇవాళ చూపించబోతున్నాను. నేను ఒకటే రకం మిరపకాయలను తీసుకున్నానండి. రెండు రకాలైతే ఇక్కడ మిక్స్ చేయట్లేదు. ఒకే రకం 2 కేజీల వరకు మిరపకాయలను అయితే ఈ విధంగా ముచ్చుకులు తీసేసుకుంటున్నానండి. మంచిగా ఎండలో ఆరబెట్టుకున్నాను. ముచ్చుకులు ఉండడం వల్ల కూర అనేది, అదే కారం అనేది తెల్లగా ఉంటుందని నేనైతే ముచ్చుకులన్నీ తీసేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ధనియాలు, మెంతులు, జీలకర్ర, పసుపు కొమ్ములు, ఇంకా ఉప్పు కూడా ఎండలో ఆరబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, 2 కేజీల మిరపకాయలకి నేను 50 గ్రాములు వరకు తీసుకున్నానండి. మెంతులు, అలాగే జీలకర్ర 50 గ్రాములు, ధనియాలు 50 గ్రాములు, ఉప్పు 50 గ్రాములు, పసుపు కొమ్ములు ఒక 10 వరకు తీసుకున్నానండి. ఈ విధంగా వేయించుకుంటున్నానండి. లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దండి, మాడిపోతాయి. ఎండ తగ్గిన తర్వాత తీసేసుకుని ఈ విధంగా వేయించుకుంటే మనకి బాగుంటుందండి. ఇదిగోండి, మెంతులు కూడా మంచిగా వేయించుకుంటున్నాను. ఎక్కడ చెమ్మ అనేది కూడా లేకుండా చక్కగా ఇలా వేయించుకోవడం వల్ల మనకి నిల్వ అనేది ఎక్కువ కాలం ఉంటుందండి. ఎక్కడ పాడవదు కూర అనేది, కారం అనేది. చూస్తున్నారు కదా, ధనియాలను కూడా 50 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చే కొత్తగా చేసే వాళ్ళందరూ కూడా పప్పులు మిక్స్ చేస్తున్నారండి ఇందులో. అంటే పెసరపప్పు అని, కందిపప్పు అని, ఆవాలు, ఇంకా పచ్చిశనగపప్పు, మినపప్పు, మిరియాలు, కరివేపాకులు, ఇలా చాలా రకాలు మిక్స్ చేస్తున్నారు. మరి వాటి వల్ల ఏమన్నా పాడవుతున్నాయేమో కారాలు అయితే నాకైతే తెలియదండి. ఇదిగోండి, ధనియాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఉప్పు కూడా వేయించుకుంటున్నాను. మేమైతే ఫస్ట్ నుంచి ఇదే పద్ధతి ఫాలో అవుతున్నామండి. ఇప్పుడు కొత్తగా నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ విధంగా చేసుకునే మేము ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదండి. బయట జాడీలు ఉండేవండి పాతకాలంలో అయితే. ఆ జాడీల్లోనే ఉప్పైనా, కారమైనా, పచ్చళ్ళైనా, వడియాలైనా పెట్టుకునే వాళ్ళము. ఇప్పటికీ మా అమ్మగారు వాళ్ళు కూడా అలా వాడుకుంటారు. ఇంకా జాడీల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో ఏం పెట్టేసుకోరండి అన్నీను. ఇదిగోండి, ఉప్పు కూడా వేగిపోయింది, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకుని మిరపకాయలను అన్నిటినీ కూడా ఒక రైస్ బ్యాగ్ అయితే తీసుకుని అందులో వేసుకుంటున్నానండి. మిల్లుకి తీసుకెళ్ళాలి కదండి, అందుకని ఒక రైస్ బ్యాగ్లో వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా ఇప్పుడు రైస్ బ్యాగ్లోనే వేసేసుకుని మిల్లుకి అయితే తీసుకెళ్తున్నానండి.
చూస్తున్నారు కదా, ఒక మూటలాగా అయితే కట్టేసుకుంటే మనకి ఈజీగా పట్టుకోవడానికి బాగుంటుందండి. అలాగే ఒక క్యాన్ కూడా తీసుకెళ్తే వచ్చేటప్పుడు క్యాన్లో వేసుకుని తెచ్చేసుకోవచ్చు మనం కారాన్ని. ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ అని అదే బ్యాడిగలు అని చెప్పి రెండు రకాలు మిక్స్ చేసుకుంటున్నారండి. నేనైతే ఒక రకమే మిక్స్ చేశాను. ఇవే వేసుకుంటాను, ఫస్ట్ నుంచి కూడా అదే ఫాలో అవుతున్నానండి. ఇక్కడ కారం మిల్క్ అయితే వచ్చాము. ఇక్కడ 80 రూపాయలు అంటండి అర కేజీ కారం వచ్చేసి. ఎంత కారం మిల్లులో కొనుక్కున్నా కూడా మనకి ఏదో ఒక డౌట్ ఉంటుంది కదండి, ఏదో ఒక కలర్ కోసం ఏదైనా వాడుతున్నారేమో, ఏమైనా కలుపుతున్నారేమో అని మనకి డౌట్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మనకి చేసుకోగలిగితే ఈ విధంగా చేసుకుంటేనే మంచిదని నా ఉద్దేశం అండి. అందుకని నేనైతే అక్కడ తీసుకోవట్లేదు. నాకు సంవత్సరం పాటు అసలు ఎప్పుడు పాడవలేదండి. మాకు కూరలో కారం అనేది ఎప్పుడు పాడవడం అనేది తెలియదు నాకు. మరి ఇప్పుడు కొత్తగా ఏవో చెప్తున్నారు పురుగులు పడుతుంది, పాడవుతుంది అని. ఏవో ఆయిల్స్ కూడా మిక్స్ చేసుకుంటున్నారండి కారాల్లో కూడాను. మేమైతే ఆయిల్స్ కూడా అసలు ఏమీ మిక్స్ చేయమండి. ఇప్పుడు కారం అయితే ఇంకొక దాంట్లో వేసి మళ్ళీ ఆడిస్తున్నాడండి ఈయన. ఒక దాంట్లో వేశారు మిరపకాయలు. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఒకే రకం మిరపకాయలు నేను తీసుకున్నవి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. నేనైతే మూత పెట్టకుండానే అలాగే పైన అలా లిడ్ పెట్టేసి మామూలుగా ఇంటికైతే తీసుకొచ్చేసానండి. కవర్ చేసేయకూడదండి వెంటనే, కూర కారాన్ని వెంటనే క్లోజ్ చేయకూడదు. అందుకని ఇంటికి వచ్చాక కూడా ఆరబెట్టుకుని మళ్ళీ క్యాన్లో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనికి వెల్లుల్లిపాయలు అయితే ఇలా రోట్లో దంచుకుని కచ్చా పచ్చాగా, మరీ ఎక్కువ పేస్ట్ లాగా చేసేసుకోకూడదండి. జస్ట్ అలా కచ్చా పచ్చాగా నలుపుకుని వేసుకున్నట్టుగా వేసుకోవాలండి. మిక్సీ పట్టేయడం వల్ల ఏంటంటే బాగా ఎక్కువగా పేస్ట్ లాగా అయిపోతాయి ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, మంచిగా పైనుంచి కింద వరకు ఇలా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే నేను ఏమీ వాడట్లేదండి, కలర్ కోసం ఆయిల్ కూడా వేసుకుంటున్నారు. ఇంతేనండి ఇవాళ వీడియో. చూస్తున్నారు కదా, నిల్వ ఉండే సంవత్సరం పాటు కూర కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank you. Thanks to all.